తీసుకురావాల్సింది
నేను ఒకటి మీకు
ఇప్పుడు
ఎల్లంపల్లికి నింపాలి,
అసలు
పిల్లర్ పిల్లర్ రిపేర్ చేయడానికి ఓకే ఆయన అంటున్నట్టుగా మీరు మీరు తాజ్మహల్ తాజ్మహల్ చూపించినట్టు ప్రతి వాళ్ళకి ఆ క్రాకులు చూపించే బదులు దాన్ని ఏదో రిపేర్ చేయించేసి ప్రజలకు
అన్నంపల్లి అన్నారం ద్వారా సుందిళ్ల, సుందిల్ల ద్వారా ఎల్లంపల్లి నింపాలి,
సార్ ఇప్పుడు ఫోర్
ఉపయోగపడేలాగా చేయొచ్చు కదా. మేము ఒక టెక్నికల్ కమిటీ ఉంటుంది, ఎవరు మీరు కాదు ఇంకోళ్ళు ఎవరు కాదు చేయగలిగేది.
ఇప్పుడు
టెక్నికల్ కమిటీ ఉంటుంది, పిల్లర్ స్ట్రెంత్ ఉందా లేదా, మీరు ఇందాక ఏదో హోల్ పడుతుంది ఆ హోల్కి సపోర్ట్ సిస్టమ్ ఉందా లేదా కనుక్కొని దాన్ని ఇమీడియట్గా రిపేర్ చేయొచ్చు కదా. వీడియో డిస్ప్లే కార్యక్రమం ఎన్ని రోజులు చేస్తారు,
కాదు, నేనేమంటే ఫోర్ క్రస్ట్ గేట్లు అయితే ఉన్నాయో అవి వాళ్ళు ఒక్కటి కాడ పోయి ఒక్క దానికాడ చూసి ఫోటోలు కొట్టుకొని పెడతా ఉన్నారు. ఫోర్ క్రస్ట్ గేట్లతో పాటు ఇటు రెండు ఇటు రెండు కూడా డిలమాలో ఉంది పరిస్థితి. అంటే నీకు మెయిన్ నది గర్భంలో కట్టిన పిల్లర్లకే ప్రమాదం ఉన్నప్పుడు ప్రాజెక్టు వయబిలిటీ
ఏం చేస్తారు? నాకు నాకు తెలియక అడుగుతా, ఓకే ప్రమాదం ఉంది, ఏం చేయాలి ఇప్పుడు? మీరు ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్నారు, ఏం చేయాలి?
దాన్ని ఇప్పుడు మేము ఇప్పుడు దాన్ని
ఏదైనా పిల్లర్లన్నా సరి చేయాలి, మళ్ళీ మళ్ళీ దాన్ని లేకపోతే ఇంకో పిల్లర్ ప్యారలల్గా ఇంకో పిల్లర్ వేయాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పోలవరానికి సంబంధించి డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించి ఏదో మిస్టేక్ జరిగింది, ఎటు ఇటు కట్టాల్సింది అటో ఎత్తు కట్టాల్సింది చిన్నదో ఏదో మొత్తాన్ని డయాఫ్రమ్ వాళ్ళ మిస్టేక్ జరిగింది. దాన్ని ఏం చేస్తున్నారు, మళ్ళీ రీడిజైన్ చేసి ప్రాపర్గా దాన్ని సెట్ చేయడానికి చేస్తున్నారు. టైం పడితే పట్టింది, తప్పు జరిగినప్పుడు కరెక్ట్ చేసుకోవాలి కదా.
అంతే కదా.
కరెక్ట్ చేయకుండా మీరు మీరు ఎన్ని రోజులు ఈ
ఇప్పుడు ఇప్పుడు నేనేమంటున్నా,
ఎగ్జాక్ట్లీ
కార్యక్రమం ఉంది, తిట్లు తిట్లు తిట్టుకునే కార్యక్రమం ఎన్ని రోజులు?
ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నా, హండ్రెడ్ ఎంఎస్ఎల్ కాడ అంటే మీన్ సీ లెవెల్కి హండ్రెడ్ కాడ కట్టిండు, దాన్ని ఇంకా మేము తగ్గించే ప్రయత్నం చేస్తాం, అది లోకల్కు వయబుల్ అయ్యేటట్టు చేస్తాం. ఇప్పుడు అన్నారం ఉంది
ఓహో, మీరు ప్రాజెక్ట్ రీడిజైన్ రీడిజైన్
ఎయిటీ ఎయిట్లో అండి కట్టింది,
డెఫినెట్గా సార్
చేస్తున్నారు
ఎయిటీ ఎయిట్ల.
చేసి లోకల్ డిస్ట్రిక్ట్ చేస్తాం సార్.
రీడిజైన్ చేస్తున్నారు.
ఇప్పుడు నేను అంటున్నా నాకున్న టెక్నికాలిటీ నేను చూసి ఆ ప్రాంతం అంతా తిరిగిన దొంగతనంగా వీళ్ళు అప్పుడు పోనీనప్పుడు కానీ సుందిల్ల మైలారం నుంచి సుందిల్ల ఎత్తిపోసుకొని సుందిల్ల నుంచి మేము ఎల్లంపల్లి పోసుకున్న ప్రాజెక్ట్ వయబిలిటీ తీసుకురావచ్చు. కానీ వాటికి మళ్ళీ రీకన్స్ట్రక్షన్ కాస్ట్ పెరుగుతుంది.
అది ఎందుకంటే మా ఆనవాళ్ళు ఉండొద్దు కదా, మేము కట్టినటువంటి
మరి మీరు కట్టింది ఏంది?
ఆనవాళ్ళు అందుకే అంది
మేడిగడ్డ అన్నారం ఉండొద్దు, మీ కుట్ర అదే కదా, మీ కుట్ర మీ కుట్ర అదే కదా, మీ కుట్ర అదే కదా.
ఆనవాళ్ళు ఏడికి పోతాయి? నువ్వు కట్టిన బ్రిడ్జిలు అట్నే ఉంటాయి, పిట్టగోడలు.
ఆనవ ఏది అన్నారము అన్నారం ఇప్పుడు రేపు వచ్చేటువంటి అరవై అరవై లక్ష అరవై వేల
కాళేశ్వరం పేరు తీసేసి కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేసి మీరు ఆ ప్రాజెక్టును కొట్టు కొట్టుకుపోయే కొట్టుకుపోయేలాగా చేసి మీరు చిన్న
మీలాగా మీ
క్యూసెక్ల నీళ్ళకి ఆ ప్రవాహానికి
ప్రాజెక్టు కూడా కట్టాలనేదా
కాదు మీలాగా మీలాగా అంబేద్కర్ సుజల స్రవంతి పేరును తీసేసి మేము ఎల్లంపల్లి ఇప్పుడు ప్రాజెక్ట్ మెయిన్ క్రక్ ఎక్కడ అంటే మీకు ఎల్లంపల్లి.
మేడిగడ్డ మొత్తం కొట్టుకుపోవాలనేది కదా మీ ఆలోచన.
ఎల్లంపల్లి లేకుంటే ఏమైనా చేస్తారా వీళ్ళు? ఇప్పుడు ఇంజన్ మాదిరిగా మేడి మేడిగడ్డ సుందిల్ల అన్నారం కట్టిండ్రు,
సార్? ఇప్పుడు నాకు తెలియక అడుగుతా, ప్రభుత్వాలు
ఎల్లంపల్లికి ఎక్కడి నుంచి వస్తాయి మిత్రమా?
కానీ ఇవన్నీ
మారినప్పుడల్లా
సింపుల్గా ఒక మాట
ఎత్తిపోసేది ఎల్లంపల్లి నుంచే
ప్రభుత్వాలు మారినప్పుడల్లా ప్రాజెక్టులు రీడిజైన్ చేసి
వినండి, మన ఇద్దరం ఇంజనీర్లం కాము, మన ఇద్దరం ఇంజనీర్లము
సార్.
ప్రభుత్వాలు మారినప్పుడల్లా మళ్ళీ మళ్ళీ
రజనీకాంత్ గారు ఒక మాట అండి, మేమిద్దరము ఇంజనీర్లం
అసలు
కొత్త కొత్త ఆలోచనలు
కాము, కానీ
సార్ ఇప్పుడు
చేస్తే ఎండ్ ఆఫ్ the day ప్రజలు డబ్బులు కదా.
ఎల్లంపల్లికి నీళ్ళు ఎక్కడికి వస్తున్నాయి?
వాళ్ళు చేసిన వాళ్ళు చేసిన నష్టాన్ని పూడ్చడానికి వాళ్ళు చేసిన నష్టాన్ని పూడ్చడానికి ఈ ప్రాజెక్టుల వల్ల కూడా ఒక్క నిమిషమే ఒక
గోదావరి కదా, గోదావరి ఎండిపోతా ఉంది కదా అప్పుడప్పుడు. కాదు రజనీ గారు ఒక మాట వినండి, టెక్నికల్ మాట, ఒక ఒక మాట టెక్నికల్ మాట వినండి.
వస్తున్నా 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 వస్తున్నా
ఒక్క నిమిషం చెన్నూరు బెల్లంపల్లి ఇటు మంచిర్యాలే కాకుండా నాలుగు లక్షల ఎకరాలు పోయినసారి లోతట్టు ప్రాంతాలు. నేను ఏమంటున్నంటే పిచ్చి వీళ్ళది నదిని నింపడం కాదు సార్, నదిని నిండిన నీళ్లతో తీసుకొచ్చి పొలాలకు పోయాలి. ఆ లాజిక్ మర్చిపోయి బ్యారేజీలు పిట్టగోడలు మూడు కట్టి వీటిని ఆనవాళ్ళు లేకుండా చేస్తారా అని చెప్పి ఎవరు తీసేస్తాడు? వాటిని లోకల్ వయబిలిటీకి ఇస్తాం.
పిట్టగోడలు
కాదు రజనీ గారు,
ఎస్ డెఫినెట్లీ it's పిట్టగోడలు నా నా
పిట్టగోడలు అవి
రజనీ గారు కాదు
దృష్టిలో. ఎందుకంటే ఆ నదిని నదిల నీళ్ళు ఆపడానికి మీరు బ్యారేజీలు ఎందుకండి ఇంత ఇంత లక్షల కోట్లు వేల కోట్లు పెట్టేది ఎందుకండి?
మరి పైకి ఎత్తిపోసుకోవాలి కదా.
ఈ ఎత్తి పోస్తానికి ఏది ఇప్పుడు కన్నపల్లి పంపు వస్తుందా?
రజనీ గారు ఒక మాట
పోనీ సుందిల నుంచి వస్తున్నాయా నీళ్ళు? ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు కాళేశ్వరం నుంచి చుక్క నీరు వస్తుందా? ఇప్పుడు ఏమైతుంది కాళేశ్వరం నుంచి?
కాదు కాదు రజనీ గారు ఒక మాట, దయాకర్
మేడిగడ్డ ప్రాజెక్ట్ కాదు, పిట్టగోడ. అకార్డింగ్ టు
కాదా మరి?
వినాల్సినటువంటి అంశము లేదు, వినండి.
దయాకర్, కన్న ప్రభాకర్ గారు,
ఆ పిట్టగోడను ఇప్పుడు కూల్చాలన్నా ఉంచాలా అనేది మాది లెక్క కదా.
నేనేమంటున్నానంటే ఎల్లంపల్లి
పిట్ట పిట్ట కూడా ఉంచాలా కూల్చాలా?
మూడు పిట్టగోడలు కట్టేసి దానికో బాహుబలి ప్రాజెక్ట్ అట బక్కబలి, అదొకటి పెద్ద.
కాదు, ఎల్లంపల్లికి నీళ్ళ కోసం అంటున్నారు కదా
చెప్పండి.
మన రజనీ గారు. ఎల్లంపల్లికి నీళ్ళు ఎట్నుంచి వస్తాయి, నీళ్ళ అవకాశం ఎక్కడిది అని చెప్పేసి. అసలు గోదావరిలో నెలకు సంవత్సరానికి ఎన్ని రోజులు నీళ్ళు వస్తున్నాయి, ఏంది ఎన్ని నెలలు వస్తున్నాయి అన్నటువంటి ఒక అంచనా ఉంది కదా. ఇప్పుడు వాళ్ళే అంటున్నారు తమ్మిడిహట్టి దగ్గర అవైలబిలిటీ ఎంత ఉందో వాళ్ళే చెప్పినటువంటి మాట. తమ్మిని తమ్మిడిహట్టి, వెనుగంగ, అదేవిధంగా గోదావరి, ఈ మూడు కలిపితే ఈ మూడు సారీ సారీ పెన్ పెన్ పెనుగంగా సారీ పెన్ అరే వినండి మిత్రమా, పెనుగంగా, అదేవిధంగా ప్రాణహిత, వెనుగంగా, అదేవిధంగా గోదావరి, ఈ మూడు వచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో ఈ ప్రభావం అరవై వేల క్యూసెక్ల పైన ఉన్నాయి.
తమ్మిడి హట్టి అనేది మెయిన్ ప్రాజెక్ట్ కాదు సార్, వీళ్ళకి అసలు అర్థం కావట్లే. తమ్మిడి హట్టి నుంచి
నేనేమంటారు గోదావరిలో నిరంతరం లేదు. నేను ప్రాణహిత ప్రాణహిత వెనుగంగ నుంచి వచ్చేటువంటివి గోదావరి కలుపుకుంటే కదా మనకు అవైలబిలిటీ ఆఫ్ వాటర్ ఉన్నది.
సార్ లాస్ట్ ఫోర్ కాన్సిక్యూటివ్ ఇయర్స్ పూర్తిగా ఉన్నది ఒకటి. రెండవది వాటిని ఆనవాళ్ళు కాదు, కేసీఆర్ కేసీఆర్ ఆనవాళ్ళు, కేసీఆర్ పిట్టగోడ ఆనవాళ్ళు ఏం లేకుండా ఏం వాటిని ఏటో ఒకటాటికి అడ్జస్ట్ చేస్తాం.
ఎక్కడిది గోదావరి ఏందో మనకు తెలీదా? మీరు ఒకసారి చెక్ చేయొచ్చు కదా.
కానీ మీరు
ఏమో చూస్తుంటే నిజమే
పిట్ట
కట్టిన ప్రాజెక్టు
అనిపిస్తుంది.
దయాకర్ ఒక
మీరు కట్టిన
ఆ హరీష్ రావు ఊరికే అనగా ఏదో
మాటనండి, నేనేమంటున్నా
ప్రాజెక్టు వయబిలిటీ
ఉంటుంది కదా దానికి
ఇది
లేదు.
లాజిక్.
మీరు ఇప్పుడు కాదు, ఇప్పుడు చూడండి తుంగతుర్తికి నీళ్ళు వస్తున్నాయో లేవో చూడండి.
పిట్టగోడలా, ఇది అద్భుతమైనటువంటి బహుళార్థక సాధక ప్రాజెక్టా లేదు, ఇది తెలంగాణ ప్రజల వరప్రదాయన?
మీది
మీ ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు చూసినారు ఇవాళ.
కాదు కాదు ఇప్పుడు తుంగతుర్తికి నీళ్ళు వస్తున్నాయో లేదో ఒక్కసారి చూడండి. కాళేశ్వరం పనిచేస్తలే కానీ తుంగతుర్తికి నీళ్ళు వస్తున్నాయి.
ఎక్కడ ఒక్కసారి మైబాద్కి వెళ్ళండి, ఇవాళ రైతులు ఏం చేసినారు, మైబాద్కి వెళ్ళండి, ఇవాళ సూర్యాపేటకి వెళ్ళండి. ఇవాళ రైతులు ఒక ఆయన ఏది ఎండ్రి డబ్బా పట్టుకున్నాడు, ఎండ్రి డబ్బా పోసుకొని తాగడానికి సిద్ధమైంది సూర్యాపేటలో.
సూర్య తుంగతుర్తికి నీళ్ళు వచ్చి సూర్యాపేటకు రాకుండా పోతాయా? కాదు, తుంగతుర్తికి నీళ్ళు వచ్చి సూర్యాపేటకు రాకుండా పోతాయి
తుంగతుర్తి మైబాద్లో ఎక్కడి నుంచి నీళ్ళు వస్తున్నాయి ఒకసారి చెక్ చేయండి. ఇవాళ రైతులు కంప్లైంట్ చేసినారు, కలెక్టర్కు కంప్లైంట్ చేసినారు.
కా
ఇవాళ పోయినటువంటి రైతులు మాకు నీళ్ళు వస్తలేమని చెప్పేసి కంప్లైంట్ చేసినారు ఇవాళ.
అది ఎవరో మీలా మీ పార్టీ వాళ్ళు చేసి ఉండొచ్చు. కానీ ఒకటి ఇప్పుడు ఇవాళ ఏం చేసిరో చెప్పురు నాకు.
అరే రైతాంగ ఇక రైతాంగ రైతులు చేస్తే కూడా అదే. ఇంకోటి, ఎన్ని చెరువులు నిండేవో మనకు కనిపించట్లేదా? ఎన్ని చెరువుల నీళ్ళు వస్తుందో కనిపించట్లేదా?
కాదు, ఈరోజు ఈరోజు మీరు చేసిన తీర్మానం ఏందో చెప్పండి, మీరు పోయిన తీర్మానం ఏందో చెప్పండి.
మన ప్రాంతమే కదా, మన జిల్లానే కదా.
ఇవాళ మీరేం కన్క్లూజన్కి వచ్చిండ్రు?
ఈ తీర్మానం ఏంటంటే కా కాళేశ్వరంలో భాగమైనటువంటి మేడిగడ్డని కూలగట్టకండి, అన్నారంని నిర్వీర్యం చేయకండి, సుందిళ్ళని ఆగం చేయకండి, గోదావరిని మే ఏ మేము రిపోర్ట్ మేము ప్రతిపక్షంగా ఉన్నటువంటి వాళ్ళం, మేము పొలిటికల్ కామెంట్ చేస్తూ ఉన్నాం, మేము పొలిటికల్గా విషయం చెప్తా ఉన్నాం, జరిగినటువంటి ఏదో కనిపిస్తూ ఉన్నది.
మీరు ఒక రిపోర్ట్ ఇవ్వండి గవర్నమెంట్కు, మీరు ఒక రిపోర్ట్ ఇవ్వండి గవర్నమెంట్కి. ఏమన్నా ఇస్తారా? కాదు, రిపోర్ట్ ఇవ్వండి, ఒక టెక్నికల్ రిపోర్ట్ ఇవ్వండి. ఇప్పుడు మంత్రుల కమిటీ వేసిండ్రు
కట్టింది వాళ్లే కదా, ఇంకో టెక్నికల్ రిపోర్ట్ ఇచ్చేదేంది?
టెక్నికల్గా రిపోర్ట్ ఇచ్చేది ఇంజనీర్లు ఇస్తారు.
కాదు, మంత్రుల కమిటీ వెళ్ళిందండి, నష్టం ఇంత జరిగిందని చెప్పింది, దీన్ని ఇంత ఖర్చు అయిద్దని చెప్పిండ్రు.
మేము ఇంజనీర్లను తీసుకొచ్చినాం రజనీ గారు, మేము ఇంజనీర్లను తీసుకొచ్చినాం, వాళ్ళు డెఫినెట్గా రిపోర్ట్ ఇస్తారు.
మరి వీళ్ళు పోయి ఫోటోలు కొట్టుకొని వచ్చారు అంతేనా? మెగా ఈవెంట్ కొరకేనా పోయింది? దేని కొరకు పోయినట్టు వీళ్ళు? ఒక కన్క్లూజన్ ఉండాలి ప్రతిపక్షంగా బాధ్యత ఏమున్నది?
ఫోటో కాదు మిత్రమా, దా దాదాపు వందల మంది జర్నలిస్టులకు ప్రపంచానికి మేము పవర్ పాయింట్
మీరు మొన్న వెళ్ళి ఏం చేశారు? ఒక నిమిషం, మీరు మొన్న వెళ్ళేది ఫోటోలు కొట్టుకో, వీడియోలు కూడా కొట్టుకొని వచ్చారు మీరు.
ఫార్టీ ఫైవ్ థౌజండ్ క్రోర్స్తో రీకన్స్ట్రక్ట్ రీకన్స్ట్రక్ట్ చేస్తామని మంత్రుల కమిటీ ఇప్పుడు తీర్మానించింది.
ప్రజెంటేషన్ చేసి అసలు ఏం జరిగిందో చూపిస్తున్నాం మేము.
నలభై ఐదు వేల కోట్లు రిపేర్
సో రిపేర్ చేయరు, రీకన్స్ట్రక్ట్.
ఎట్లా తమ్మిడిహట్టి దగ్గర నూట నలభై ఎనిమిది వేల కట్టడం ద్వారా.
చేస్తాం. రిపేర్ But reconstruction, redressal.
మళ్ళీ రీకన్స్ట్రక్షన్కి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? మళ్ళీ ఎన్ని రోజులు వెయిట్ చేయాలి?
Reconstruction means ఇప్పుడు నాలుగు పీ నాలుగు పిల్లర్ ఉంచేద్దామా, కింది ప్రాంతాలు కొట్టి that's what that that's what ఆ రిపోర్ట్ ఇచ్చినాం కదా మొన్న.
దాన్ని రిపేర్ చేసి ముందు ఆపరేషన్లు తీసుకొచ్చి ఇంకోటి కావాలంటే కట్టండి,
ఉత్తమ్ గారు చూసిండ్రో లేదో వారు. మరి నేనేమంటే మీరు ఎలా పోయినరు మంచిదే, మిమ్మల్ని ఏంది కేటీఆర్ ఒకటే మనం ఓనియరా పోనీయరా అంటే మీరు మీరేమో హౌస్ అరెస్ట్ చేసిండ్రు, మేము పోన్ ఇచ్చినాం. ఏం రిపోర్ట్ ఇస్తారు గవర్నమెంట్కి అండి? లేకపోతే ప్రజలకు ఒక రిపోర్ట్ ఇవ్వండి, మేము ఒక ఇట్లా చేసి చేయాలనుకుంటున్నాం, దీన్ని మీరు ప్రభుత్వం ఇట్లా చేయమని చెప్పి.
అది కాదు, ప్రతిపక్షాలు గవర్నమెంట్కి రిపోర్ట్ ఇస్తాయా దయాకర్ మీరు మరి?
ప్రజల కోసమే కదా, ఓట్ల కోసమా ప్రజల కోసమా మీరు పోయింది?
అది కాదు, మేమేమంటున్నాము, మేము చెప్పేది మేము ఇవాళ చెప్పదలుచుకుంది ఏంటంటే, మేము చెప్పదలుచుకుంది మేడిగడ్డని కూలగట్టకండి అని చెప్తున్నాం మేము.
ఎంపీ ఎలక్షన్ల ముందు మనుగడ కోసమా? మేము ఇంకా బతికే ఉన్నాం, కేసీఆర్ ఆనవాళ్ళు ఉన్నాయని చెప్పుకోవడానికా?
ఆ విషయం ప్రపంచానికి చూపించినాం, మేడిగడ్డని ప్రపంచానికి చూపించినాం, కూలగొట్టకండి అని చెప్తున్నాం
అదొక్కటే అడుగుతున్నారు.
ఇప్పుడు మొన్ననేమో నన్ను చంపడానికి కుట్ర చేస్తున్నాను అంటారు, ఇప్పుడేమో మేడిగడ్డను కూల్చడానికి ప్రయత్నం చేస్తున్నారంటే.
మేము. మీరు కూలగొట్టి ఆ గోదావరి మీద కట్టేటువంటి వాటిని నాశనం చేయకండి అని చెప్తా ఉన్నాం మేము.
ఏం సెంటిమెంట్లే మిమ్మల్ని ఎవరు ఎవ్వరు ఏమన్నారు మిమ్మల్ని?
కానీ ఈ పాయింట్.
అదే కదా మరి.